నమస్కారం బీ నైన్ తెలుగు న్యూస్కి స్వాగతం నా పేరు సుమలత నా పేరు రఘు వాడల గ్రామం రైతుని మాది మిడిజల మండలం జడ్చల్ల కాన్సెన్సీ మహిళన డిస్ట్రిక్ట్ మాది అయితే మా గ్రామంలో దుందుబినాది ప్రవహిస్తుంటుంది దానికి సంబంధించి ఈరోజు ఈ రోజు కాకుండా ముందు కూడా చాలామంది అక్రమంగా తీసుకు రవాణా చేస్తున్నారు దానికి సంబంధించి రైతుల మందరం ఒక్కసారిగా వచ్చి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి వాళ్ళతో వాగ్వాదం దిగినాం దిగిన తర్వాత హండ్రెడ్ డయల్ చేయడం జరిగింది హండ్రెడ్ డయల్ చేసి వంద నిమిషాలు కాదు వంద గంటలైనా కూడా వచ్చేటట్లేరు మరి పోలీసులకు అక్రమ రవాణా చేసే వాళ్ళకి ఏ ఎలాంటి సంబంధం ఉందో అనేది మాకు తెలుసలేదు ఇలా కొట్టుకొని వచ్చిన తర్వాత మొత్తం ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పోలీసు చేంజ్ చేస్తారు ఒక గంట కాదు రెండు గంట కాదు కొన్ని గంటల కొద్దీ ఇన్ని వాగ్వాదాలు జరుగుతున్నాయి అక్రమంగా ఇసుక తరలిస్తున్నప్పుడు కనీసం చర్య తీసుకోవాల్సిన పోలీసు ఎందుకు చర్య తీసుకోవట్లేరు పోలీసు పోలీసులకు మేము అండర్ డైల్ చేసినప్పుడు కనీసం వాళ్ళు రెవెన్యూ అధికారులకు ఎందుకు వాళ్ళకు సమాచారం ఇవ్వలేకపోతున్నారు ఏంది అసలు దీని వెనకాల ఎవరు కుట్టురుంది అసలు రైతులకు ప్లస్ అక్రమ ఇసుకదారులకు కొట్టుకసావాలన దీని మధ్యలో కనీసం అక్ర అక్రమంగా ఇసుక తరలిస్తున్న వాళ్ళ మీద ఇలాంటి చర్యలు ఏంది ఇంత ఇంతవరకు కూడా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు దీనికి అంతటి కారణం ఏంది రైతుల మేము ఇట్లే భూగర్భజలాలు ఎండిపోయి పంటలు సరిగా పండక అప్లపాలైపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి తీసుకొస్తున్నారు ఇలాంటి కాస్త కాసో నదులున్న ప్లేసుల్లో అంతో ఇంతో పంటలు పంతున్నాయి అవి కూడా ఈ ఇలాంటి అక్రమదారుల వల్ల భూగర్భజల ఎండిపోయి ఇలా వలసలు వెళ్ళే రోజులు వస్తున్నాయి దగ్గరలో అట్లని చెప్పేసి ఇంతకుముందు నదికి సంబంధించింది కూడా ఇంతకుముందు వర్షాకాలంలో అధికంగా వాటర్ రావడం వల్ల కంప్లీట్గా నది ఒక సైడ్ కొట్టుకుపోయి కొన్ని ఎకరాల పొలాలు కూడా మొత్తం ఇసుకమట్టం అయిపోయినాయి దాన్ని లెవెల్ చేపించుకోనికి ఒక్కొక్క రైతుకు దగ్గర దగ్గర కొన్ని వేలల్లో ఖర్చు అయింది ఆ నష్టపరిహారం భరించుకుంటూ భూగర్భ జలాలని అడగంటించుకుంటూ రైతులు ఎంతగానో అని చెప్పేసి ఆత్మహత్యలకు గురవుతారు దీని మీద ఒకసారి గవర్నమెంట్ చర్య తీసుకొని రైతులకు నది పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకు న్యాయం చేశారని మేము ఆశిస్తున్నాం మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదములు